అన్నా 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 ఇది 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 ఏడిది?
అదా పెండలంరా.
పెండలో ఇది తింటే నిన్ను చంటికూరని అయిపోతానా? నీ చాలా చాలా చంటి చంటికూరని చంటికూరని అయిపోలేను.
ఏ, నీ మొఖం chantykurradu అవ్వవు కానీ
నేను నేను అవ్వాలా చంటికూరని అయిపోవాలా, చంటికూరని అయిపోవాలా. అందరూ నన్ను బాబు యారా యారని పిలవాలా, chantykurradu యారా ఏం చేస్తున్నావరా ఏం చేస్తున్నావరా అనాలా.
అది
చంటికూ చంటికూరని అయిపోలే నేను. ఇది తినగానే chanty చంటికూరని అయిపోవాలా. ప్లీజ్ అన్న, chanty చంటికూరని అయిపోవాలా.
అవ్వవు కానీ దురద వస్తుంది రే ఎలాగంటే డైరెక్ట్ తిన్నావంటే.
దురదలు వస్తాయా?
ఆ, పెండలం.
మరి నీ chanty చంటికూరని చంటికూరని అవ్వాలంటే
నువ్వు chantykurruduవే కదరా ఇప్పుడు.
మరి ఇంకా అయిపోవాలి, ఇంకా చాలా చాలా చంటికూరని అయిపోవాలి. అందరూ నన్ను ఎత్తుకోవాలా, అందరూ నన్ను వంద మంది అమ్మాయిలు నన్ను ఎత్తుకోవాలా. చంటికూరని యారా యారా అని పిలవాలా, ఇలా ఇలా రారా ఇలా రారా అనాలా, chantykurradu అని పిలవాలా,
ఆ, అది పట్టుకెళ్ళి తిను, త- chantykurradu అయిపోతావు.
అంతేనా?
ఆ, అది అది పెద్దది తీసుకో.
ఓహో ఆహా ఓకే.
ఆ, అది తీసుకో. ఆ,
ఇది పట్టుకుని తింటే నేను chanty chantykurruduని అయిపోతానా నిజంగానా?
ఆ, అయిపోతావు. ఆ, పట్టుకెళ్ళి తిను.
ఓకే thanks అబ్బా. ఓకే ఇది
ఏ మరి మరి వచ్చావే
ఇది దీన్ని ఎలా వండాలా ఎలా వండాలి ఇది
దాన్ని ఎలా వండుతా? ఒరే మరి ఆ వండుతుంది తెలకుంటే ఎలా వండు పట్టుకెళ్తావురా మరి?
అంటే వండుతుంది వెళ్దాం. నీ తినగానే ఇది తింటే నీ chantykurradu అయిపోవాలి, ఇది తింటే నీ పాలు తాగిన కూర కూర అవ్వాలి నేను.
అది కోసి ఉప్పు కారం వేసి ఆ, పులుసు పెట్టుకుని తింటారు.
కోసి ఉప్పు కారం అడుగు పులుసు పెట్టి తింటాడు, పులుసు పెట్టి తింటే నేను తింటే నేను chanty chantykurruduని నిజంగా అయిపోతానా?
ఆ, అయిపోతావు తినే.
అందరూ నన్ను ఎ- ఎ- ఎత్తుకుంటారా?
ఆ, ఆ.
ఓకే ఓకే thanks అబ్బా. ఆహా.